ఓం నమో వెంకటేశాయ. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే స్వర్ణగిరి నివాసాయ శ్రీ వెంకటేశాయ మంగళం. యాదాద్రిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం. అదేమిటి, యాదాద్రిలో నరసింహస్వామి కదా, వెంకటేశ్వర స్వామి అంటారేమిటి అని అనుకుంటున్నారా? నిజమండి, ఆ ఏడుకొండల రాయుడు వెంకటేశ్వర స్వామి మళ్లీ మళ్లీ చూడాలని ప్రతి ఒక్క భక్తుడి మనస్సు కోరుకుంటుంది. కానీ అంత దూరం వెళ్లాలంటే కష్టం కదా. ఇటువంటి భావనే ఓ తల్లి కనిపించింది. ఆ తల్లి మనసు అంతటితో సరిపెట్టుకోలేదు. ఆ స్వామి మనందరికీ దగ్గరలో ఉంటే బావుంటుంది కదా అనిపించింది. తనకే అనిపించిందో లేక ఆ స్వామి తనలో ఆ భావన కల్పించాడో తెలియదు, కానీ తన సంకల్పాన్ని తన కొడుకులకు తెలియచేసింది. ఆ తల్లి కోరినదే తడవుగా మానేపల్లి బ్రదర్స్ ఇద్దరూ తమ తల్లి కోరిక నెరవేర్చాలని నడుం బిగించారు. తమ గురువైన శ్రీ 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 త్రిదండి రామానుజ చినజీయర్ స్వామి వారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి ఆ తిరుమల శ్రీవారిని చూచి తరించిన అనుభూతి కలిగేలా, ఆ ఆనందం అందరికీ మళ్లీ మళ్లీ దక్కేలా ఉండాలి అని సంకల్పించి నభూతో నభవిష్యతి అనేలా ఆ దేవదేవుని ఆలయాన్ని నిర్మించారు. మనం చేస్తున్నాం అని అనుకుంటాం, కానీ చేసేవాడు చేయించేవాడు అంతా ఆ ఏడుకొండలవాడేగా. మన తెలంగాణలో మనందరికీ దగ్గరలో హైదరాబాదు నుంచి యాదగిరిగుట్ట వెళ్లే దారిలో భువనగిరికి సమీపంలో ఉన్న 22 ఎకరాల విస్తీర్ణంలో మానేపల్లి హిల్స్ స్వర్ణగిరిపై మనందరి కోసం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవోత్తముడు, దేవతా సార్వభౌముడు శ్రీ వెంకటేశ్వరుడు సర్వాంగ సుందరుడై వేంచేసి ఉన్నాడు. ఆ మహాసాధ్వి భక్త శిరోమణి విజయమ్మ గారి సంకల్పం, ఆమె కొడుకులు మానేపల్లి బ్రదర్స్ కృషి మనందరి పాలిట వరమై ఆ దేవదేవుణ్ణి మన చెంతకు చేర్చింది. పదండి, కోరిన వెంటనే కొండంత వరములు గుప్పే ఆ కొండలరాయుణ్ణి మళ్లీ మళ్లీ దర్శించుకుందాం. వెంకటేశ సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.